అసలు శ్రాద్ధ కర్మలు అంటే ఏమిటి? పితృపక్షాలలో శ్రాద్ధ Poojalu ఎలా నిర్వహిస్తారంటే, పురాణాల ప్రకారం మన పూర్వీకులు చేసిన కొన్ని తప్పుల వలన వారి తర్వాతి తరం వారు ఇబ్బందులకు గురికావడం, పితృదోషాలు లేదా శాపాలకు గురికావడం జరుగుతుంది. జాతక చక్రాలలో ఇలాంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వల్ల అనేక రకాలైన కష్టాలు ఎదురవుతాయి. మన కుటుంబ సభ్యులలో ఎవరైనా ప్రస్తుత జన్మలో కానీ లేదా గత జన్మలో కానీ ముసలివారిగా కానీ తల్లిదండ్రులుగా కానీ నష్టం, కష్టం కలిగించి ఉంటే అలాంటి వారికి ఈ శాపం వర్తిస్తుంది. pithrudosham ఉన్న ఇంట్లో ఎల్లప్పుడూ ఏదో ఒక సమస్య ఎదురవడం, తీవ్రమైన అనారోగ్య సమస్యలు రావడం, వ్యాపారంలో అడ్డంకులు, పెళ్ళిళ్ళు కాకపోవడం, సంతానం లేకపోవడం, విద్యార్థులకు విద్యలో ఇబ్బందులు లేదా ఇంకా ఏదైనా ఒక దానిలో సమస్యలు తలెత్తుతుంటే అందుకు పితృదోషమే కారణమని పండితులు చెబుతున్నారు. అందుకే ప్రతి ఒక్క వ్యక్తి తమ పితృరుణాన్ని ఖచ్చితంగా తీర్చుకోవాలి. అప్పుడే వారు తృప్తి చెందుతారు. వారికి ముక్తి, మీకు విముక్తి వంటివి లభిస్తాయి. అయితే ఇవన్నీ ఎక్కువగా మహాలయ పక్షం రోజుల్లో కేవలం వారసులే చేయాలి. అప్పుడే పితృదేవతల ఆకలి దప్పులు తీరుతాయి. దీనికి సంతృప్తి చెందిన పితృదేవతలు మీకు ఆశీర్వాదం ఇస్తారు. అలాగే ఈ పక్షం రోజుల్లో ఇతర శుభకార్యాలేవి చేయకుండా ఉండాలి. ఈ పక్షం రోజుల్లో శ్రాద్ధకర్మ నిర్వర్తించడం వలన పితరులకు తృప్తి కలుగుతుందని పండితులు చెబుతారు. భాద్రపద బహుళపాడ్యమి నుండి అమావాస్య వరకు ఊర్ధ్వరశ్మి నుండి పితృప్రాణం భూమిపై వ్యాపించి ఉంటుంది. పితరులను ఉద్దేశించి వారి ఆత్మను తృప్తిపరచటానికి శ్రద్ధతో అర్పించేదే శ్రాద్ధం. కావున పితృపక్షంలో ఆ తిథినాడు శ్రాద్ధం పెట్టలేని వారు మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధం, దానం, Tarpanam చేస్తారు. శ్రాద్ధ మహిమను గురించి శాస్త్రాలు చాలా వివరంగా పేర్కొన్నాయి. శ్రాద్ధం చేయడం వల్ల సంతానం ప్రాప్తిస్తుందని స్కందపురాణంలో చెప్పబడింది. అందుకే దీనికి అంతటి విశిష్టత. ఇక పూజా విధానానికి వస్తే శ్రాద్ధ పూజకు ముందు కనీసం ఒకరోజు ముందు మాంసాహారం తినకూడదు. ఓంకారం మంత్రం జపించడం ద్వారా పూజలను ప్రారంభించాలి. గురు, వినాయక, అశ్విని దేవతలు మరియు మహావిష్ణువులను ప్రార్థించాలి. ముందుగా రాగి పాత్రను మీ ఎడమ అరిచేతిలో తీసుకొని అందులో నీటిని నింపండి. గంగేచా యమున స్వేచివ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిడం కురు. పై మంత్రాన్ని జపిస్తూ మీరు Pitru Tarpanam చేయాలి. Pitru Paksha శ్రాద్ధ విధానం. పూర్వీకుల కోసం పితృ మరియు తల్లివైపు నుండి 40 తరాల పూర్వీకుల కోసం ప్రార్థించాలి. కొన్ని సెకండ్ల పాటు ధ్యానం చేయాలి. పితృలందరూ నా వినయపూర్వకమైన సమర్పణను అంగీకరించి తర్వాతి సంవత్సరాలలో కూడా ఈ పవిత్ర కార్యాన్ని కొనసాగించడానికి నన్ను ఆశీర్వదించండి అని కోరుకోండి. ఆ తరువాత శ్రాద్ధకర్మ రోజున శ్రాద్ధను ఆచరించువారు ఉదయాన్నే లేచి స్నానం చేసి శ్రాద్ధలో నువ్వులు, బియ్యం మరియు బార్లీని ప్రత్యేకంగా చేర్చండి. దీని తరువాత మీ తండ్రులకు ఇష్టమైన ఆహారాన్ని తయారు చేసుకోండి. వాటిని అర్పించండి. వారికి బట్టలు మరియు దక్షిణ ఇవ్వండి. శ్రాద్ధ చివరిలో కాకులకు ఆహారం ఇవ్వాలి. ఎందుకంటే పిత్రాక్షిలో కాకి పూర్వీకుల రూపంగా పరిగణించబడుతుంది. మీ చేతిలో నల్లని నువ్వులతో పితృలను ఆహ్వానించండి. ఆ సమయంలో ఈ శ్లోకాన్ని జపించండి. మామా వర్గాదు దోయ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 3 సార్లు జపించడం ద్వారా మీ చూపుడు వేలు ద్వారా దానిపై నీటిని పోయండి. ఆ తర్వాత కొద్దిగా వండిన అన్నం తీసుకొని నువ్వుల గింజలతో కలపాలి. ఈ మిశ్రమాన్ని చిన్న బంతులు మాదిరిగా తయారు చేసి ఒక ప్లేటులో సిద్ధంగా ఉంచండి. ఆపై మీ కుడి చేతితో ఆ బియ్యపు బంతిని తాకి మీ పూర్వీకులను తలుచుకోండి. నీటితో కొన్ని నువ్వులను తీసుకొని పిండం మీద పోసి తిలోడగం సమర్పయామి అని చెప్పండి. పూజ ముగిసిన తరువాత ఆ పూజా సామాగ్రిని అంతా ఒక పాత్రలో సేకరించి మీ ఇంటికి దగ్గరలోని సరస్సు, నది, సముద్రం దగ్గరకు వెళ్ళి ఇదం పిండం గయార్ పితో అస్తు అని జపించండి. వాటిని అక్కడే వదిలివేయండి. దేవాలయ సందర్శన. ఈ తతంగమంతా పూర్తయిన తరువాత మీకు దగ్గరలో ఉన్న దేవాలయాలను సందర్శించండి. ఆ తరువాత పేదలకు దానం చెయ్యండి లేదా అన్నదానం చెయ్యండి. అలాగే ఈరోజు రాత్రి భోజనానికి దూరంగా ఉండండి.